రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఆయన బతికింది పట్టుమని ముప్పై తొమ్మిది సంవత్సరాలు. అయితే ఆ కొద్ది సంవత్సరాలలో ఒక వంక అనారోగ్యంతో బాధపడుతూ కూడా ఆయన రాసిన గ్రంథాలు నూట నలభై ఎనిమిది. వాటిలో అష్టకములు, స్తుతులు, అష్టోత్తర శతనామ స్తోత్రాలు, సహస్రనామ స్తోత్రాలు, గద్య స్తోత్రాలు, దండకాలు, శతకాలు, కావ్యాలు, వ్యాఖ్యాన వ్యాకరణ వేదాంత గ్రంథాలు మొదలైన అనేక వాంగ్మయ ప్రక్రియలు చోటు చేసుకున్నాయి. ఆయనే ప్రముఖ పండితుడు, కవి శిఖామణి శ్రీ బెల్లంకొండ రామరాయ కవీంద్రుడు. శ్రీమతి హనుమాంబ, శ్రీ మోహన్ రావు దంపతులకు పద్దెనిమిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన గుంటూరు జిల్లా నరసరావుపేట మండలంలోని పమిడిపాడు గ్రామంలో ఈయన జన్మించారు. వీరి పూర్వులు దొండపాడు, గంటగర్లపాడు అను రెండు అగ్రహారాలకే కాక ఎనభై నాలుగు గ్రామాలకి ఆధిపత్యం కలిగి ఉండేవారు. వీరందరూ నిత్యాన్నదాతలు, విద్యాదాతలు. ఈ వంశంలో స్త్రీలు కూడా సంస్కృత పాండిత్యం కలిగి ఉండేవారట. శ్రీ రామారాయ కవికి ఐదవ సంవత్సరం వచ్చేనాటికే తండ్రి చనిపోయాడు. వీరి పినతండ్రి శ్రీ కేశవరావు గారు వీరికి ఉపనయనము గావించి కొంత ప్రాథమిక విద్య నేర్పించి తర్వాత ఆంగ్ల విద్యాభ్యాసం కోసం గుంటూరులో ఒక ఉన్నత పాఠశాలలో ప్రవేశపెట్టారు. అయితే ఆరోగ్యం బాగుండకపోవడంతో చదువు సాగలేదు. కొంతకాలం తర్వాత తిరిగి పమిడిపాడు వచ్చేసి శ్రీ బెల్లంకొండ సీతారామయ్య గారి వద్ద సంస్కృత విద్యను అభ్యసించటం ప్రారంభించారు. శ్రీ శంకరమంచి లక్ష్మీనారాయణ శాస్త్రి, శ్రీ శంకరమంచి సీతారామయ్య ఆయనకు ఉపనిషత్తులు, శ్రీ రుద్రచమకం, వేదాలు మొదలైనవి బోధించారు. తర్వాత ఊరిఘట్ల రామశాస్త్రి, ఊరిఘట్ల సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీ భాగవతుల హరిశాస్త్రుల వద్ద మహాభాష్యం, వ్యాకరణం, పతంజలి భాష్యం ఇంకా తర్కంలలో తన అధ్యయనాలను కొనసాగించారు. వీరు తన పద్దెం పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఆధ్యాత్మిక దీక్ష పొందారు. ఆధ్యాత్మిక రంగంలో ఆయన దీక్ష పొందిన ఫలితంగా రామారావు అనే తన పేరును రావు నుండి రాయగా మార్చుకున్నారట. తదనంతరం హయగ్రీవ భగవానుని స్తుతిస్తూ ఆయన శ్రీమద్ హయవదన శతకం, హయగ్రీవ అష్టోత్తర శతనామావళి, శ్రీ హయగ్రీవ సహస్ర నామావళి, హయగ్రీవ నవరత్న స్తుతులను రచించారు. ఇవి సంస్కృతంలోనే అరుదైనవే కాక చాలా కష్టమైన కూర్పులని చెబుతారు. బహుశా అందుకే రామరాయ కవీంద్రులు స్వయంగా ఈ కవితా రచనలకు వ్యాఖ్యానాలు కూడా ఇచ్చారని పండితులు పేర్కొంటారు.
ఆదిశంకరుల అద్వైతాన్ని స్వీకరించడం ద్వారా ఆయన పూర్తి స్మార్తగా మారిపోయారు. అద్వైతంపై ఆయన చేసిన వ్యాఖ్యానాలలో ముఖ్యంగా ఆయన రాసిన శంకర శంకర భాష్య విమర్శలో శ్రీ రామానుజుల వారి శ్రీభాష్యం యొక్క పది ముఖ్యమైన వివరణలు అబద్ధమని నిరూపించడానికి ప్రయత్నించారు. ఇలాంటి ప్రయత్నాలు సిద్ధాంత సింధువు ఇంకా వేదాంత సంగ్రహం వంటి ఆయన తర్వాత రచనల్లో కూడా కొనసాగాయి. రామరాయ కవి యొక్క వేదాంత సంగ్రహం అద్వైత తత్వశాస్త్రంపై ముఖ్యమైన గ్రంథాల్లో ఒకటి. ఇది వేదాంత ప్రాథమిక సిద్ధాంతాలను వివరిస్తుంది. ఈ గ్రంథం యొక్క వివరణ అద్వైత తత్వమసి వంటి భావనలపై మనకు అంతర్దృష్టినిస్తుంది. రామరాయ కవి తన సొంత సిద్ధాంతాలను స్థాపించుకుంటూ ఆ కాలంలో తత్వవేత్తలు ఉపయోగించిన వేదాంతపు సాంకేతిక పరిభాషలను కూలంకషంగా వివరించారు అంటూ ప్రొఫెసర్ are Balasubrahmanyam గారు రామరాయ కవి గారి సాహిత్యంలో ద్యోతకమయ్యే ప్రత్యేకతను వివరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో భవాన్స్ జర్నల్లో ప్రచురితమైన రామరాయ కవి ఏ మోడర్న్ లిటరరీ జైంట్ అనే వ్యాసంలో ప్రొఫెసర్ కెఎస్ఆర్ దత్తా గారు ఆయన ఒక మూల రచయిత మాత్రమే కాదు, అత్యుత్తమ వ్యాఖ్యాత కూడా. ఆయన రచనలు సరళమైన శైలి, వ్యక్తీకరణలో స్పష్టతతో గుర్తించబడ్డాయి. ముఖ్యంగా అద్వైతానికి ఇంకా సంస్కృతానికి ఆయన చేసిన కృషి అపారం. కానీ ఆయన రచనలన్నీ మనకు అందుబాటులో లేకపోవడం వల్ల పండితులు దీన్ని గుర్తించలేదు. వాటిలో చాలా వరకు దురదృష్టవశాత్తు పోయాయి లేదా ప్రచురించబడలేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీ రామరాయ కవి గారి రచనలను తెలుగులోకి అనువదించిన మేళ్ల చెరువు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు తన పరిచయ వాక్యాలలో శ్రీ రామరాయ కవి జ్ఞానం యొక్క లోతు లక్షలాది పుస్తకాల భండాగారానికి సమానమని అభిప్రాయపడ్డారు. శాస్త్రి గారు బెల్లంకొండ వారి రచనలను విస్తృతంగా అధ్యయనం చేయడమే కాకుండా పరమాత్మ సహస్ర నామావళి, దశశ్లోకి, శంకర శంకర భాష్య విమర్శనం, బెల్లంకొండ రామరాయ కవి యొక్క అద్వైత విజయంపై వ్యాఖ్యానాలు కూడా రాశారు. ప్రొఫెసర్ సిహెచ్హెచ్ఎన్ మూర్తి శ్రీ బెల్లంకొండ రామరాయ కవి జీవిత చరిత్రను ఆంగ్లంలో ప్రచురించారు. నిరంతర గ్రంథ రచనా నిరతులు, బ్రహ్మచింత నిమగ్నులు అయిన శ్రీ రామారాయ కవి గారు పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన మధుమేహ వ్యాధి ముదిరి స్వర్గస్థులయ్యారు. వారి మరణానంతరము శిష్యుల అజాగ్రత్త వలన వారి అముద్రిత గ్రంథాలలో కొన్ని నష్టమైపోగా కొన్ని అన్యాక్రాంతమైపోయాయి. మిగిలినవి విజయవాడలోని అడ్వకేట్ శ్రీ పాటిబండ సుందర్రావు గారి ఆధీనంలో కొంతకాలం ఉన్నాయి.
శ్రీ సుందరరావు గారి జీవితకాలంలో కొన్ని మాత్రమే ముద్రించి ప్రకటించగలిగారు. ఆ తర్వాత ప్రఖ్యాత ఆయుర్వేద వైద్యులు, నరసరావుపేట నివాసి అగు శ్రీ కంత వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి పలు విరాళాలు సేకరించి కొన్ని సంస్కృత లిపిలోనూ మరికొన్ని తెలుగులోనూ ముద్రించగలిగారు. అతి తక్కువ కాలంలో సుమారు నూట యాభై అత్యుత్తమ గ్రంథాలను రచించిన శ్రీ బెల్లంకొండ రామరాయ కవీంద్రుల వారి స్మృతికి మన తెలుగువారందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.